జై బీసీ. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, మన kodangal నియోజకవర్గంలో నిజంగా 42% రిజర్వేషన్ ఇచ్చాని మరి Congress ప్రభుత్వం కానీ ఇక్కడున్న గెలిచినటువంటి CM Revanth Reddy గారు కానీ నిజంగా చాలా బాధాకర విషయం. ఎందుకంటే నిన్నటికి మొన్నటికి స్థానిక సంస్థల ఎలక్షన్లో 42% రిజర్వేషన్ తో వస్తున్నామని ఏదో తూతూ మంత్రంగా ఈ రోజు బీసీ రిజర్వేషన్ వేసి, బీసీ రిజర్వేషన్ కోట్ల వేసేది రెడ్డిలే, మళ్ళీ అదే రెడ్డిలే మళ్ళీ బీసీ రిజర్వేషన్ కొనసాగిస్తామంటారు. కానీ ఈ రోజు మన kodangal నియోజకవర్గంలో ఒక్కసారి ఆలోచన చేయండి బీసీ సోదరులారా, నిన్న మొన్న ఏదైతే జరిగిందో రిజర్వేషన్లు, మరి ఇక్కడున్న తిరుపతి రెడ్డి అన్న కావచ్చు, రేవంత్ రెడ్డి అన్న కావచ్చు, నిజంగా మీరు బీసీలపై చిత్తశుద్ధి ఉంటే మరి ఒక్క బీసీ కన్నా ఒక్క ఎంపీటీసీ ఒక్క జడ్పీటీసీ ఇచ్చింది ఒక్కసారి ఇచ్చినావా, ఒక్కసారి ఆలోచన చెయ్యి తిరుపతి రెడ్డి గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. kodangal నియోజకవర్గం నుంచి గెలిచి బీసీలను 42% పర్సెంటేజ్ ఇచ్చి లోకల్ బాడీకి వస్తామన్నాడు. మరి లోకల్ బాడీ ఎలక్షన్కి ఏడొచ్చిండు? 42% కోట్లు అక్కడ స్టే వండుకుంటేనే ఇక్కడ నామినేషన్లు వేయాలన్నాడు. మరి బీసీ సోదరులారా, మీరు గిట్ట ఆల్ పార్టీస్ లో ఉన్నారు, ఒక్కసారి kodangal నియోజకవర్గం నుంచి బీసీలంతా కలిసి ఓట్లేస్తేనే ఈ రోజు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అయి సీఎం కుర్చీ మీద కూర్చున్నాడు. మరి CM Revanth Reddy గారు మరి అక్కడ పోని రాష్ట్రంలో ఎట్లయితే బీసీల మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ ఈ రోజు kodangal నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలు 8 మండలాల్లో నీ బీసీ సోదరులనన్నా న్యాయం చేసినావంటే ఇక్కడ చేయలేదు. మరి మీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా చాలా బాధపడుతున్నారు. మరి అందరూ పార్టీలకు అతీతంగా ఇక్కడ ఎవరం లేము, పార్టీలకు అతీతంగా బీసీ సోదరులారా ఒక్కసారి గమనించండి. kodangal నియోజకవర్గంలో 75-85% ఉన్న బీసీ సోదరులారా, మనకు నోటికొచ్చిన అన్నం లాక నోటికొచ్చినట్లు వచ్చి గద్దలు ఎత్తుకపోయినట్లు జరిగింది రెడ్డి సోదరులు. మరి అదే రేవంత్ రెడ్డి రెడ్డి సోదరులతో నా కోర్టుల కేసేస్తాడు, సుప్రీం కోర్టుల కేసేసింది జాగృతి రెడ్డి అని ఆయననేస్తాడు, మళ్ళా ఆయననే విత్డ్రా చేసుకుంటారు. మరి ఎక్కడ సమంజసం ఒక్కసారి గమనించాలని కోరుకుంటున్నా. మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడైనా మన kodangal నియోజకవర్గం నుంచి మరి వచ్చే ఎలక్షన్ల ఏ రిజర్వేషన్ వేసినా ఏ ఏ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నా బీసీ సోదరులంతా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఓ వారం నుంచి నెల నుంచి బీసీ బిల్లు బీసీ బిల్లు అంటున్నాడు, ఏడుంది బీసీ బిల్లు? కానీ ఈ రోజు మన రాష్ట్రం మొత్తము 33 జిల్లాల నుంచి మన kodangal నుంచే మొట్టమొదటిసారిగా బీసీ ఉద్యమము సాధిస్తామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ, జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.